హల్లెలూయా. ఈ మిస్పాలో యెఫ్తా తన సంగతంతా దేవునికి చెప్పాడు. దేవునికి తెలియదా అమ్మా? దేవునికి తెలియదా ఏం జరుగుతుందో? దేవునికి తెలియదా? చాలా మంది అంటారు దేవుడు తెలియదు అనుకుంటారు. కానీ హల్లెలూయా. ఈ మిస్పాలో యెఫ్తా తన సంగతంతా దేవునికి చెప్పాడు. దేవునికి తెలియదా అమ్మా? దేవునికి తెలియదా ఏం జరుగుతుందో? దేవునికి తెలియదా? చాలా మంది అంటారు దేవుడు తెలియదు అనుకుంటారు. కానీ యెఫ్తా మిస్పాలో దేవుని సన్నిధికి వెళ్ళి తన సంగతంతా చెప్పాడు. తన సంగతి అంతా చెప్పాడు. ఏమని చెప్పాడు? అయ్యా, నేను ఒక వేశ్య కొడుకునయ్యా, లోకమంతా నన్ను అవమానపరిచారయ్యా, లోకమంతా నన్ను ఏరు చేశారయ్యా, ఎక్కడైతే అవమానపరిచానో మరలా అదే ప్రాంతంలో ఒక నాయకుడుగా నన్ను పెట్టావని. మిస్పా అనగా ప్రార్థనా స్థలం అనండి ఒకసారి. ఏంటిదంట? మిస్పా అంటే ప్రార్థన. దేవుని మందిరం అంటే ఏంటి? దేవుని మందిరం అంటే సమస్త జనులకు ప్రార్థన మందిరం. అందుకే దేవుడు అంటాడు ప్రసంగి గ్రంథకర్త, నీవు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. మనకంటే తెలియదు, మనకి ఎవరం లేదు, మనకు తెలియదు, బుద్ధి లేదు మనకి. కొంత.